నమస్తే, welcome to DTV news. Karimnagar జిల్లా ఇల్లంతకుంట మండలం ఈ రోజు ఉదయం 9:30 శంభునిపల్లికి చెందిన tractor number TG 02 T 0048 driver Puppala Ravi ట్రాక్టర్లో అక్రమంగా ఇసుక రవాణా చేయుచుండగా కనగర్తి గ్రామ శివారులో పట్టుకుని డ్రైవర్ పై మరియు ట్రాక్టర్ యజమాని అయిన గాదె సురేష్ నివాసం తనుగుల కేసు నమోదు చేయడమైంది. అదేవిధంగా ఉదయం 10:30 పాపక్కపల్లికి చెందిన tractor number TS 02 EE 3800 driver Putta Kukkula Mallesh ట్రాక్టర్లు అక్రమంగా ఇసుక రవాణా చేయుచుండగా కనగర్తి గ్రామ శివారులోనే కొంత దూరంలో పట్టుకుని డ్రైవర్ పై మరియు ట్రాక్టర్ యజమాని అయిన తనుగులకు చెందిన ఎండి హబీబ్ పై వేర్వేరు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టమైంది. ఇక ముందు ఎవరైనా ఇసుక అక్రమ రవాణా చేసినట్లయితే చట్ట ప్రకారం వాహనాలు సీజ్ చేస్తామని, కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ నాంపల్లి రాజకుమార్ ఇసుక రవాణాపై ఉక్కుపాదం మోపుతామని తెలిపారు.
ఎలాంటి అనుమతి లేకుండా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే వారిపై కేసులు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇదే విషయం గురించి ఇదివరకు వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం కూడా జరిగింది. అయినా కూడా వాళ్ళు వినకుండా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే వారిపై కేసులు చేసి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.